Welcome to R five T V news. Tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని కోటపోలూరులో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పరిరక్షణ యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐసిసి ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి పాల్గొని రచ్చబండ కార్యక్రమాలు నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల కోసం తీసుకొచ్చిన ఉపాధి హామీ చట్టాన్ని బీజేపీ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని ఆమె ఆరోపించారు.
పథకం పేర్లు మార్చి నూట ఇరవై ఐదు రోజులు పెంచుతున్నట్లు చెప్పడం ప్రజలను మోసం చేయడమేనని అన్నారు. ఎనిమిది గంటల పని పన్నెండు గంటలు చేస్తున్నారని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం ఇవ్వవలసిన నిధులను తగ్గించి రాష్ట్రాలపై భారం మోపడం పేదలకు ద్రోహమని మండిపడ్డారు. రాజశేఖర రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలను దేశవ్యాప్తంగా రాష్ట్రాలు అనుసరిస్తున్నాయని గుర్తు చేశారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు లేవని, రహదారులు దెబ్బతిన్నాయని తెలిపారు. ఆరోగ్యశ్రీ పథకం నిర్వీర్యమైన ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ తిరిగి అధికారంలోకి వస్తేనే రాష్ట్రం, దేశం అభివృద్ధి సాధ్యమని షర్మిలారెడ్డి స్పష్టం చేశారు.
దయచేసి అందరు కూర్చోండి. మిత్రులారా మీరు ఆగండి కొంచెం. అయ్యా మహిళలకి మహిళలు కూర్చోండి, మహిళలు కూర్చోండి, కొంచెం వెనక్కి తిరగండి, కొంచెం వెనక్కి ఇటువైపు పక్కన రండి. అక్క మీరు కూర్చోండి. పెద్దమ్మ, ఓ పెద్దమ్మ కూర్చో, ఓ పెద్దమ్మ కూర్చోండి, మా కూర్చోండి. మీరు అట్లే మీరు అట్లే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తనయ కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు వచ్చారు.
ముఖ్య ఉద్దేశం కరువు పనులు. శ్రీ సోనియా గాంధీ గుండె గుండె తలుపు తడుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే తిరుపతి జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఈ రోజు ప్రతి పల్లె నుండి వారం రోజుల నుంచి కష్టపడుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నిజమైనటువంటి కూలీలు, రైతు కూలీలు కలిపి మన నాయకులైనటువంటి షర్మిలారెడ్డికి
దీన్ని తీసేయాలి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది, పేదల కోసం పెట్టిన పథకం. ఇది కార్పొరేట్ వాళ్ళు మాత్రమే. ఈరోజు ఉపాధి గ్రామీణ పనిని దీన్ని.
అమెండ్మెంట్ తీసుకుని రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఏమేమి కావాలో ఫస్ట్ ట్రీట్మెంట్ ఇచ్చే ఏర్పాటు చేసేవాళ్ళు. ప్రతి ఒక్కరు కూడా ఎండలో సమస్య పోకూడదని ప్రతి ఒక్కరికి కూడా మజ్జిగని లేకపోతే జ్యూసులని కూడా చేయడం లేదు. దాంతో పాటు ఈరోజు మామూలుగా అంతకు ముందున్నప్పుడు వారం వారం మనందరం కూడా ఉపాధి హామీ పని చేసుకుంటే మనం పోయి పోస్ట్ ఆఫీసులోనో లేకపోతే బ్యాంకుల్లోనో పోయి డబ్బులు తెచ్చుకునే వాళ్ళం. మన వైఎస్ షర్మిలారెడ్డి గారు, మా యొక్క పిసిసి అధ్యక్షుల అక్క గారు దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ.
అలాగే కస్తూరమ్మ.
మాట్లాడరా, పర్వాలేదు.
ఇప్పుడు మీరు వచ్చినారు కదా మేడం, రోడ్లు రోడ్లే బాగాలేదు మేడం. మొన్న లేవలేని బిడ్డ బైక్ లో వస్తుంటే అట్టే కింద పడిపోయింది గుట్లకి. ఒక్క రోడ్డు కూడా బాగలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ రోడ్డు బాగా చేయటలే. ఎట్టపోయేది? ఎవరన్నా బాగలేకుండా వస్తారు అర్ధరాత్రిలో, సడన్ వాళ్ళని తీసుకొని బాగలుగుతామా? ఆన్నే వస్తారు. ఏ ప్రభుత్వం చూస్తున్నది చెప్పండి? పల్లెటూరుల్లో మందులు అమ్మొచ్చమా? టౌన్ లో షాపుల్లో పెట్టుకోండి. పల్లెటూరులో మందులు అమ్మి ఏ ఊరన్నా వాళ్ళు జీవితం బాగుండదా? ఎవరన్నా చూస్తున్నారా? ఎందుకని మేడం ఈ ఎంత వంద రోజులు పని నాలుగు రోజులు పెడతారు, ఐదు రోజులు పెడతారు. అంతకుముందు అవి లేనప్పుడు బతకలా? కూలి పనులకు పోయి బతుకుతున్నాం. అయ్యా పెడితే జరిగిపోదు. అవి కూడా సరిగా డబ్బులు వేయరు. ఏం అడుగుతున్నారు? ఒక్క ప్రభుత్వం కూడా సరిగా చేయటం లేదు. బళ్ళు
లాస్ట్ రోడ్డు ఎప్పుడు వేసారమ్మా మీ ఊర్లో?
ఎప్పుడా మేడం? నాకు తెలిసి వేసింది లేదు మేడం. బళ్ళు మేడం ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఊర్లో బళ్ళు ఉన్నాయి. ఇప్పుడు చిన్న పిల్లకాయలు ఇక్కడ ఉండకూడదు, బళ్ళు ఎత్తుకొని వెళ్ళండి అని అంటున్నారు. బళ్ళు పక్కనే మందుల షాపులు అమ్ముతున్నారు. ఊరు మొత్తం మందుల షాపులు అమ్ముతున్నారు. బళ్ళు కాడ పిల్లకాయలు చదువుకోలేకపోతున్నారు.
మందంటే
ఎట్ట మేడం ఎంత చెప్పండి? అడగాలి కదా ప్రజలు ఉండేటప్పుడు. మేము అడిగితే ఎవరైనా మీరు అడుగుతున్నారా, వాళ్ళు ఏం అడుగుతున్నారు, వీళ్ళేం అడుగుతున్నారు అని చెప్తున్నారు. అడగాలి కదా.
అవునమ్మా.
ఏ ప్రభుత్వం ఏం చేయటంలే, అది మాత్రం నిజం. ఎవరు చేస్తారో ఏమో, ఎవరు వస్తారో తెలవదు మాకు.
అక్క చెప్పింది వాస్తవం. ఏ ప్రభుత్వము చేయటం లేదు, వైసీపీ చేయటం లేదు, కూటమి ప్రభుత్వము చేయటం లేదు. మీకు రోడ్లు పడింది కాంగ్రెస్ హయాంలో పడ్డాయి రోడ్లు. ఆ తర్వాత రోడ్లకు దిక్కు లేదు. చెప్పింది అక్క, బడుల కంటే కూడా మద్యం షాపులే ఎక్కువ ఉన్నాయని. చాలా అన్యాయం. గుడులు బడులు కంటే కూడా లిక్కరే ఎక్కువ అమ్ముతున్నారు అంటే, లిక్కర్ మాఫియా చేసుకుంటూ లిక్కర్ వ్యాపారాలు చేసుకుంటూ రాష్ట్రాన్ని నడుపుతున్నారు అంటే ఎంత దురదృష్టకరం.
మీరు ప్రభుత్వం వచ్చినాక
ప్రజలు బాగుండాలి అన్న ఆలోచన ఎవరికీ లేదమ్మా, గమనిస్తున్నారా?
మేడం
వైసీపీ ఇదే చేసింది, కూటమి సర్కారు ఇదే చేసింది. లిక్కర్ షాపుల గురించి మాట్లాడుతున్నా నేను.
మేడం
ఎక్కడ చూసినా ఉన్నాయి బడులు గుడులు ఎన్నున్నాయో అంతకంటే ఎక్కువ లిక్కర్ షాపులే ఉన్నాయి. అవునా?
మరి ప్రభుత్వాలు ఏం ఆలోచన చేస్తున్నాయి? ప్రజల గురించి, ప్రజల మేలు గురించి ఆలోచన చేస్తున్నాయా, లేకపోతే ప్రజల్ని మత్తులో పెట్టి పరిపాలన చేసుకుందాం, వాళ్ళ పార్టీ వాళ్ళు లూటీ చేసుకుందాం అని ఆలోచన చేస్తున్నారా? మీ అందరిలో కూడా చైతన్యం రావాలి, మీ అందరిలో కూడా ఆలోచన పుట్టాలి. కాంగ్రెస్ ఉన్నప్పుడు రోడ్లేసింది, కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఆ తర్వాత ఎవరైనా ఇచ్చారా? ఆ తర్వాత ఎవరైనా రోడ్లు వేసారా? పెన్షన్లు చాలా మందికి రావటం లేదు. తల్లి, మూడు సంవత్సరాల నుంచి అర్జీ పెట్టుకుంటున్నావా? కానీ రావట్లేదు. కొత్త పెన్షన్లు ఇవ్వటం లేదు. వైసీపీ ప్రభుత్వం ఇవ్వలేదు, ప్రభుత్వం మారాక ఇప్పుడు కూడా ఇవ్వటం లేదు, కొత్త పెన్షన్లు రావటం లేదు. ఓకే,
నాకు పింఛన్ రావట్లేదు మేడం. కళ్ళు కనబడదు మేడం. కాలు ఒకవైపు మేడం. నాకు పింఛన్ రావట్లేదు మేడం. ఇదే మేడం. ఒక్కరిని ఒక్కరిని కనబడదు మేడం. ఒక్కరిని కనబడదు మేడం.
మరొకసారి అందరికీ నమస్కారం. మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా మీ పనులు మానుకొని ఇంతమంది తరలి వచ్చారు. రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది, చూడాలి, వినాలి అని ఇంతమందిగా వచ్చారు. వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎంత అద్భుతంగా పరిపాలన చేశాడు. ఉచిత విద్యుత్తో మొదలు పెట్టాడు రాజశేఖర రెడ్డి గారు. రైతులకి ఉచితంగా విద్యుత్ ఇవ్వాలి అని మొదలు పెట్టిన రాజశేఖర రెడ్డి గారు రైతులకి రుణమాఫీ చేశాడు. రైతులకి ఏ కష్టం వచ్చినా ఇన్సూరెన్స్ అయితేనేమి, లేక ఏ మద్దతు ధర అయితేనేమి, లేక గిట్టుబాటు ధర అయితేనేమి, సబ్సిడీలు అయితేనేమి, ఏ కష్టం వచ్చినా రైతుల పక్షాన్ని నిలిచాడు, పేదల పక్షాన కూడా నిలిచాడు. ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, లక్షల కొద్ది పేదలకు భూమి పంచడం అయితేనేమి, వన్ not eight అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో పథకాలను అద్భుతంగా చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా. ఆ రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ రోజుల్లో మొదలుపెట్టిన పథకం ఇదే రాయలసీమలో బండ్లపల్లిలో మొదలైన పథకము మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. అంటే కరువు పని అంటాం మనం, ఉపాధి పని కరువు పని అంటాం మనం. ఈ పథకము ఆ రోజుల్లో ఎంత బ్రహ్మాండంగా నడిపారు అంటే, ఆ రోజుల్లో మాకు డైరెక్ట్ గా పేమెంట్ ఇప్పించండి, మధ్యలో కమిషన్లు వద్దు, కమిషన్లు కట్టి.
కడప జిల్లా భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా నాపై నమ్మకం ఉంచి నన్ను వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులుగా నియమించిన పెద్దలకు, నాయకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నా నియామకానికి అండగా నిలిచిన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పివిఎన్ మాధవ్ గారికి, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు పడతల సురేష్ గారికి, కడప జిల్లా బీజేపీ అధ్యక్షులు జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారికి, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ గారికి, ప్రభుత్వ విప్ జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారికి, రాష్ట్ర అధికార ప్రతినిధి వంగల శశిభూషణ్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి గారికి మరియు ఇతర రాష్ట్ర జిల్లా నాయకత్వానికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పార్టీ సిద్ధాంతాలను జన బాహుల్యంలోకి, ముఖ్యంగా దళిత వాడల్లోకి తీసుకెళ్లడమే నా లక్ష్యం. అణగారిన వర్గాల సంక్షేమం కోసం, పార్టీ బలోపేతం కోసం నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తారని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. మీ doctor Putika Venkataramana, B J P S C Morcha జిల్లా అధ్యక్షులు, వైఎస్ఆర్ కడప.